Thali part thirty nine. Aditya ఏ బంధము అని అనుకుంటే నిజంగా క్రిష్ ఇంత ఎందుకు చేస్తున్నాడు? ఎవరో ఏమిటో కూడా తెలియదు. కానీ మైథిలి ఆదిత్య విడిపోయిన దగ్గర నుంచి ప్రతి సందర్భంలో వీళ్ళని కలపటానికి అంతలా ప్రయత్నించాడు. ఏంటో ఎవరికి ఎవరు ఏమవుతారో అని రఘు ఆలోచిస్తుంటే మైథిలి నేను రాక్షసినా అన్నది. ఆదిత్య కాదా మరి, నేను ఎవరితోనో ఉన్నాను అని నీకు నువ్వే ఫీల్ అయ్యి పోయి నేను పంచిన ప్రేమ నువ్వు చూపించిన ప్రేమ నీకే అబద్ధంగా తోస్తే నేనేం చెయ్యను? నాలుగు సంవత్సరాల నా ప్రేమను ఒక్క నోటీస్ పంపిస్తే ఒక్క సంతకంతో నిన్ను వదిలేసుకున్నాను నేను అంటే ఎలా నమ్మావే? నాకంటే నోరు మెదిపే సందర్భం కాదు, నీకు ఇది అని చెప్పే సందర్భం కాదు. నీ మొండితనం నన్ను అంతలా భయపెట్టింది అంటూ అటువంటి సందర్భంలో నా ప్రేమ నీ కాళ్లకు సంకెళ్ళవుతుంది అనుకున్నా కానీ కిట్టుగాడు కడుపులో ఉన్నాడు అని తెలిసి కూడా నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు కదా, మరి నువ్వు రాక్షసివి కాక ఏమంటారు అని అంటుంటే మైథిలికి మైథిలి ఫేస్కి రెడ్ పెయింట్ వేసుకొని చూస్తుంది. ఆదిత్య రఘుతో పిల్లలని జాగ్రత్తగా కేర్ చేయమని స్కూల్లో చెప్పావా అన్నాడు. రఘు చెప్పాను సార్, లంచ్ టైంలో లహరి మేడం స్కూల్కి వెళ్ళిందంట, పాపని కలవాలి అంటే వాళ్ళు ఒప్పుకోలేదట, కాస్త గోల చేసి వెళ్ళిందంట, ఇంటికి వెళ్ళాక ఎంత రణరంగమో అన్నాడు. ఆదిత్య పిల్లల్ని ప్రతి క్షణం ఇంటా బయట కనిపెట్టుకొని ఉండాలంటే కష్టం అవుతుందేమో, ఏదేమైనా లహరి అడిగింది ఇచ్చి పంపించేద్దామా, మనకెందుకు ఈ మనశ్శాంతి లేని బ్రతుకు అవసరమా అంటేను రఘు సార్ ఒక్క రెండు రోజులు రామ్ సార్ వస్తే మీకు ఆఫీసులో బటన్ తగ్గుతుంది, రామ్ సార్ ఫ్యామిలీతో వస్తాడట, పిల్లలకి సెక్యూరిటీ నేనే చూస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పి వెళ్ళారు. సార్ వచ్చేదాకా మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. లహరి మేడం అడిగింది ఇచ్చేయటానికి మీరు కష్టపడిన సంపాదించింది. లహరి మేడాన్ని కోర్టు ద్వారా ఎదుర్కోవటానికి మైథిలి మేడం ఉంది, మీకు బిజినెస్లో హెల్ప్గా రామ్ సార్ ఉంటున్నాడు, పిల్లలకి సెక్యూరిటీగా వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. మనం ఇప్పుడే ఓటమిని అంగీకరించటం కరెక్ట్ కాదు సార్ అన్నాడు. ఆదిత్య అసహనంగా సరే నువ్వు ఆఫీస్లో వర్క్ చూడు, నేను మైదుని తీసుకొని పిల్లలను తీసుకొని ఇంటికి వెళ్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్లో వచ్చారు. ఆదిత్య మైథిలిని చూస్తూ, ఏంటి మేడం అలకనా అన్నాడు. మైథిలి ఆదిత్యని హగ్ చేసుకుని, లేదండి, మీరు చెప్పింది ప్రతీదీ నిజమే. మీ పరిస్థితి ఏమిటో గ్రహించకుండా మీరు పంచిన ప్రేమను కూడా అబద్ధం అనుకోలేదు. కానీ బాధగా అతని గుండెల్లో తలపెడితే ఆదిత్య మైథిలిని గట్టిగా తన గుండెల్లో పొదువుకొని, నా ప్రేమ నీకు వంద సార్లు నిజమనిపిస్తే లహరితో నేను నీ దగ్గర ఉన్నట్టే అని ఊహించుకుని ఉడికిపోయావు, అంతేకాదు అన్నాడు. మైథిలి ఆదిత్య కళ్ళలోకి చూస్తూ అవును అంటూ అతని పెదవులు అందుకుంది. ఆదిత్యకి లహరి పెట్టే టెన్షన్ ఎంతలా ఉన్నా, అతని గుండె ఎంత వీక్గా ఉన్నా మైథిలి అతనితో అతనికి దగ్గరగా ఉంటే అతని జీవితానికి ఏదీ వద్దు. అతనికి మైథిలి గుండెల్లో తలపెట్టుకొని ఆమె ఒడిలో తలపెట్టుకొని ప్రేమగా ఆదిత్య నుదుటిపై ముద్దు పెట్టి ఆ స్పర్శకి అతను అంతా మర్చిపోతాడు. మైథిలి మాయలో పడిపోతాడు. అతని చుట్టూ ఉన్న ముళ్ళ కంచె గుర్తురాదు. అతని గుండె వీక్గా ఉండదు. మైథిలి ప్రేమ అతనికి ఒక మెడిసిన్. ఆ మెడిసిన్ని ఆదిత్యకి ఇవ్వటానికి క్రిష్ ఎంత చేశాడు అనేది, ఎందుకు చేశాడు అనేది ఎవరికీ తెలియదు. లిఫ్ట్ ఆగగానే మైథిలి తేరుకొని బయటికి చూసింది. లిఫ్ట్ దగ్గరికి మనుషులు వస్తున్నారు, పదండి అంటే లిఫ్ట్ ఓపెన్ చేసి ఇద్దరు స్కూల్కి వెళ్ళి పిల్లలిద్దరిని తీసుకుని ఇంటికి పయనం అయ్యారు. కిట్టు పింకీ ఇద్దరు పోటాపోటీగా మైథిలికి మాటలు చెప్తుంటే మైథి మైథిలు వాళ్ళని మురిపంగా చూస్తూ వాళ్ళకి సమాధానం చెప్తూ ఉంటుంటే అలా ముగ్గురిని చూసిన ఆదిత్యకైతే ఎంత సంతోషంగా ఉందో. నా జీవితం ఇలా ఆగిపోతే ఎంత బాగుంటుంది అని ఇంటికి వచ్చారు. ఇంట్లో అడుగు పెడితే ఎంత రణరంగమో అని ఆదిత్యకి భయంగానే ఉంది. ఎందుకంటే పింకీకి తెలియదు లహరి స్కూల్కి వచ్చిన సంగతి. ఇంటికి వెళ్ళాక ఆమె సృష్టించే బీభత్సం. అలా ఆలోచిస్తూ కారు ఇంటి ముందు ఆగింది. లా అసలు లహరి స్కూల్కి ఎందుకు వెళ్ళిందంటే ఇంతకు ముందు రోజు జిక్కి పిచ్చి కొట్టుడు కొట్టాడు కదా, ఆమె బాగా ఆలోచించింది. ఇప్పుడు ఆమెకు దిక్కు జిక్కి ఒక్కడే. కోర్టు ద్వారా ఏమైనా అనాలి అన్న లాయర్గా జిక్కి కావాలి. ఆమె పర్సనల్ లైఫ్కి కూడా తను కావాలి. లహరికి చేతి నిండా డబ్బుంటేనే జిక్కి అవసరం లేదు, కానీ ఇప్పుడు లేదు. అందుకని జిక్కి కొట్టాడు. బాగా నొప్పులు తోటి జ్వరంతో పడుకున్న దానిలా అసలు బ్రష్ వేయకుండా పడుకుంది. జిక్కీని ఆమె మాయలో పెట్టుకోవాలి. ఎలాంటి వారినైనా కానీ తమ పిల్లలను తామే చంపేస్తామంటే పిల్లలకి ఏమీ కాని వాళ్ళు కూడా వాళ్ళని నడి నడీ రోడ్డుపై కొట్టాలి అని చూస్తారు. ఆమె ఏమి తప్పు చేసిందో అర్థమైంది. ఆదిత్యాన్ని బెదిరిద్దాము అనుకుంది, కానీ అది జిక్కీకి ఎక్కడో కాలిద్ది అనుకోలేదు.
ఎక్కడో కాలి ఒళ్ళు మెదిగిద్ది, ఇలా ప్లాన్ వర్కౌట్ అవుతుంది. జిక్కి దగ్గర పాపకు దగ్గరగా ఉన్నట్టు నటిస్తూ విక్రమ్ దగ్గర పాపను ఏం చేస్తానో చూపించాలి అని బాగా ఆలోచించి ముసుగు తన్ని మూలుగుతూ పడుకుంది. జిక్కి లహరిని లేపాడు. బ్రష్ చేసుకో, ఏదైనా తిందు, టాబ్లెట్ వేసుకో అన్నాడు. లహరి అసలే సినిమాలో నటించటానికి తనను తాను ప్రిపేర్ చేసుకుంది. జిక్కి దగ్గర నటించలేదా? చాలా వయలుపోతూ అస్సలు లేవలేను జిక్కి, టాబ్లెట్లు కూడా నాకు సెట్ అయ్యేలా లేవు, హాస్పిటల్కి వెళ్దాము అని లో గొంతుతో అన్నది. జిక్కి సరే లేగు, హాస్పిటల్కి తీసుకుని వెళ్తా అని జిక్కి సహాయంగానే ఆమె రెడీ అయ్యి ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. కాస్త ఇంజక్షన్లు పడినాక తేరుకున్న దానిలా ఉండి, జిక్కి ఈరోజు పాపను చూడలేదు, ఓసారి స్కూల్కి వెళ్ళి చూసి వెళదామా అన్నది. జిక్కి అబ్బో నిన్ననే చంపేస్తా అన్నావు, అంతలోనే ప్రేమ అని ఎటకారంగా అన్నాడు. లహరి ఎవరైనా కన్నబిడ్డని అలా చేసుకుంటారా? నాకు విక్రమ్ మీద కోపం, అసహనం. నేను అడిగింది ఇవ్వలేకపోయినా కానీ అంతో ఇంతో ఇచ్చి నన్ను వదిలించుకుంటాడా? అసలు చూస్తున్నావు కదా, మైథిలి చిల్లి గవ్వ కూడా ఇవ్వనంటుంది. రేపు అది విక్రమ్ బిడ్డ కాదు అని తెలిసాక అతనికి భార్యగా లీగల్గా ఉన్నా దాన్ని చూపించి నేను చీట్ చేశాను అని నాపై కేసు వస్తుంది. ఇవన్నీ నాకెందుకు, ఇక అతను ఎలాగూ నాకు మనీ ఇవ్వడు అని అర్థమైంది. నేను దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మైథిలి కన్నతల్లి కాదు, విక్రమ్ కన్నతండ్రి కాదు. దాన్ని మంచిగా చూస్తారనేముంది? మంచిదాన్నో చెడ్డదాన్నో కన్నతల్లిని కదా. ఆడపిల్ల బాధ్యత కష్టమో నిష్ఠూరమో నేనే చూసుకోవాలి. ఏదో ఒక ఉద్యోగమో సద్యోగమో చేసుకుని నా బిడ్డను నేను బ్రతికించుకుంటాను. నువ్వు నిన్న అన్నావు కదా ఇక నేను మారను అని, నా కూతురు కోసమైనా మారుతాను జిక్కి. దాన్ని వాళ్ళ దగ్గర ఉంచలేను, అది కాస్త నాకు అలవాటయ్యేదాకా దానికి దగ్గరగా ఉండాలి అనుకుంటున్నా. నువ్వే చూస్తావు కదా దానితో ఎంత ప్రేమగా ఉంటాను అని నయ్యగారిలా మాటలు మాట్లాడింది. జిక్కి కూడా బాగా కొట్టాను కదా, ఏదేమైనా కన్నతల్లి పేగు బంధం, ఇక మనీ ఎలాగూ రావు అని ఆమె అంటుంది. చట్టపరంగా లహరి కూతురే అవుతుంది, లహరికే చెందుతుంది. ఆస్తి కోసం ఆలోచించటం లేదు, కూతురు కోసం ఆలోచిస్తుంది కదా, పోనీలే పాపం అని ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. స్కూలు యాజమాన్యం పాపని చూపించటానికి మీకు పర్మిషన్ లేదు, మీరు చూడటానికి వీల్లేదు అని గట్టిగానే అంటే, జిక్కి పాప తల్లి అని చెప్పినా కానీ ఏ రోజు కనిపించని ఆమె ఈరోజు పాప తల్లి అంటే ఎలా అప్పచెప్తాం సార్, ఏదేమైనా ఉంటే మీరు ఆదిత్య సార్ తోటి చూసుకోండి, మీరు ఇంకొకసారి స్కూల్ దగ్గరికి రావద్దు అని వాళ్ళకు మంచిగా చెప్పారు. లహరి ఓ బోరున ఏడుస్తూ నా కూతుర్ని నాకు కా చూసుకోకుండా చేసే పరిస్థితి వచ్చింది అని శోక శోకాలు పెడుతుంటే జిక్కి లహరి తల నిమిరి ఇంటి దగ్గర మాట్లాడదాం, ఎందుకు ఏడుస్తావు పద అని తీసుకొని వచ్చాడు.
ఆదిత్య ముందుగా ఇంట్లోకి వస్తుంటే మైథిలి పిల్లల బ్యాగులు పట్టుకొని వాళ్ళిద్దరిని పట్టుకొని వస్తుంది. ఆదిత్యకి వెలు ఆదిత్య పైకి వెళుతుంటే జిక్కి, సార్ మీతోటి మాట్లాడాలి అన్నాడు. ఆదిత్య మైథిలికి వెళ్ళి చూస్తే మైథిలి, మీతో నేను మాట్లాడతాను, అతను మాట్లాడినా ఒకటే నేను మాట్లాడినా ఒకటే అని పిల్లలిద్దరినీ మీ డాడీ దగ్గరికి వెళ్ళండి ఫ్రెష్ చేయిస్తాడు అంటూ పిల్లల్ని పంపేస్తే ఆదిత్య పైకి వెళ్ళేవాడు పిల్లలను తీసుకుని పిల్లల గదికి వెళ్ళాడు. లహరి అయితే ఏమీ ఎరగని నంగనాచి తుంగ బుర్రలాగా సైలెంట్గా నిల్చొని చీర కొంగును చుట్టుకుంటూ ఎంతటి అమాయకురాలులాగా చూస్తుంది. శూర్పణ లహరిని చూసి మనసులో, నీ బొందే నీ బొంద, నువ్వెన్ని నాటకాలాడినా అది వాడి జీవితంలో ఉంటే నువ్వు కాదు కదా నేను కూడా సరిపోను. ఆ సంగతి నాకు తెలిసే మూసుకొని ఉంటున్నాను. ఇప్పుడు నేను మూసుకోలేదు అనుకో అత్తనని కూడా చూడదు. గతంలో వాడికి గతంలో వాటికి వడ్డీతో సహా తినాలి. అక్కడ ఉంది జమీందారు కాదు నా ఆటలు సాగటానికి అని మనసులో బాధపడుతూ, అయినా అంతా అయిపోయాక జ్ఞానం వస్తుందని ఎప్పుడు నా మాయే నా మామే రాజ్యం ఏళ్తాడని నేను అంతలా రెచ్చిపోకపోతే ముసలోడు పుటుక్కుమంటాడు జీవితంలో కొడుకుతోనే అని వాడికి నచ్చినట్టు పెంచి ఉంటే నాకు ఈరోజు నోరు మూసుకుని ఉండే బాధ తప్పేది. నేను మూసుకొని ఉండటానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఇప్పుడు నోరు తెరిస్తే మరీ దరిద్రంగా అనాథ శరణాల శరణాలయంలోనన్నా లేకపోతే స్టైల్గా ఓల్డేజ్ హోమ్లోనైనా ఉండాల్సి వస్తుంది. అవసరమా? అయినా చూస్తాను. నేను వాళ్ళిద్దరి మధ్య మంట మంట పెట్టాను, నువ్వు దానికి ఆద్యం తేప కొంచెం పోస్తున్నావు. మైథిలి ముందు నిన్నెలా తగలబెట్టేస్తుందో చూసి తర్వాత నువ్వు అదా తేల్చుకున్నాక అప్పుడు చూసుకుంటాను అని మనసులో బుద్ధి మారకపోయినా కానీ మనిషిగా మౌనంగా ఉంటుంది. జిక్కి, మేడం నేను సార్తోనే మాట్లాడాలి, ఇందులో మీరు మాట్లాడేదేమీ ఉంది, లహరి గురించి మాట్లాడాలి అంటుంటే మైథిలి, లహరి గురించే అయితే లహరి మాట్లాడుతుంది, మరి మీరెందుకు మాట్లాడుతున్నారు అన్నది. జిక్కి, నేను ఆమె తరపు లాయర్ని అన్నాడు. మైథిలి, కదా, మీరు ఆమె తరపు లాయర్ అయినప్పుడు నేను కూడా ఆదిత్య తరపు లాయర్ని అని గ్రహించలేకపోతున్నారు ఎందుకని అనగానే జిక్కి, ఓహో నేను అతని భార్యగా మాట్లాడుతుంది అనుకున్నా అని జిక్కీని జిక్కి తిట్టుకుంటూ, ఒరే పిచ్చి ఎదవా, లాజిక్ లేకుండా మ్యాజిక్ చేద్దాము అనుకుంటే అవతల ఆదిత్య భార్యగానే కాదు లాయర్గా కూడా ఆమె ఉంటుందని తెలుసుకోలేకపోతే ఎలా రా పిచ్చి ఎదవా అని తిట్టుకొని తను తాను సముదాయించుకొని భారంగా శ్వాస తీసుకొని, ఓకే మేడం, సార్ తరపున మీరు సార్ తరపున, నేను లహరి తరపున ఇద్దరం మాట్లాడదాం రండి కూర్చొని అని అంటుంటే మైథిలి నా ఇంట్లో నాకు మర్యాదలు అని మనసులో అనుకొని కాస్త ముఖంలో పొగరు తెచ్చుకొని వాచి చూస్తూ ఒక పావుగంట వెయిట్ చేయండి, నేను లాయర్గా కంటే ముందు ఒకరికి భార్యను కదా, ముందు నా పతి సేవ చేసుకుని తర్వాత మీకు ఎంత టైం అంటే అంత టైం ఇస్తాను అని వంటలో వంటగదిలోకి వెళ్ళి పిల్లలకు స్నాక్స్, ఆదిత్యకి కాఫీ, తనకు కాఫీ తీసుకుని గదికి అందరినీ ఓరగా చూస్తూ వెళ్ళింది. జిక్కి లహరి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటుంటే శూర్పణ మనసులో అది ఎంత రౌడీనో తెలిసే నేను దానికే తెలియకుండా ఆఖరికి నా కొడుకుకి నా మామకు తెలియకుండా చేసిన ప్లాన్లో అది ఇరుక్కుంది. కానీ అప్పుడే తెలిసి ఉంటే బంగ్లాలోనే నన్ను పాతేసేది. మీరందరూ ఎన్ని ఎత్తులు వేసినా అది కోల్పోయిన జీవితానికి దాని కాళ్ళు పట్టుకున్న ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వదు. అది రూపాయి కూడా ఖర్చు పెట్టదు. అంత ఈజీగా మీకు ఇస్తుందా? లహరిని చూస్తూ నీ బిడ్డని అడ్డు పెట్టుకుని లాగుదాము అనుకుంటున్నావేమో, వయసులో ఉన్న నా కొడుక్కి అంత అందంగా ఉండి నువ్వు ఏడ్చినా నీ ముఖం కేసు కూడా చూడలేదు. వాడికి పెళ్ళం లేదు అని తెలిసి వస్తుందో రాదో అని తెలిసి కూడా నిన్ను ముట్టలేదంటే అది ఏం మాయ చేసిందో అర్థం చేసుకుని చావకపోతే ఎలా అని జిక్కీని లహరిని జాలిగా చూస్తూ వెళ్ళిపోయింది. ఆదిత్య కాఫీ తీసుకుంటూ అదేంటి జిక్కీ ఏదో మాట్లాడతా అంటే ఇలా వచ్చేసావు, ఏంటో తెలుసుకోపోయావా అని అంటుంటే మైథిలి కాఫీ తాగుతూ తెలుసుకుంటాను, ఏమంత కంగారు, వాళ్ళు మన మేలు కోరేవారు కాదు కదా, అటువంటి వారికి కాస్త దూరంగానే ఉండాలి, ఆలోచించి పని చెయ్యాలి. ఇప్పుడైనా ఏముంటుంది, పింకీ కోసం అడుగుతారు. నేను కూడా స్ట్రాంగ్గా కాఫీ తాగి స్ట్రాంగ్గా సమాధానం చెప్పడానికి రెడీ అయ్యాను. మీరు ప్రశాంతంగా ఫ్రెష్ అయ్యి ఓపిక ఉంటే వచ్చిన పక్కన కూర్చోండి, లేదంటే వీళ్ళతో హోంవర్క్ చేపించండి, నేను మాట్లాడి కుక్ చేసి మీకు పట్టుకొని వచ్చేదాకా ఉండండి అంటే ఆదిత్య నువ్వేమైనా చేయవే బాబు, నేను పిల్లలకి హోంవర్క్ చేపిస్తా, నాకు ఆ హెడేక్ వద్దు, ఇచ్చేద్దామంటే ప్రాపర్టీ మొత్తం అడిగినంత ఇచ్చేయి, పోరాడే ఓపిక ఉంటే పోరాడు అంటూ తన చేతిలో కప్పు మైథిలికి ఇచ్చాడు. మైథిలి ఆ కప్పు తీసుకుని కిచెన్లో పెట్టేసి చెప్పండి జిక్కి గారు, ఇక్కడ కూర్చుందామా గార్డెన్లో కూర్చుందామా అన్నది. సాయంత్రం చల్లగాలికి గార్డెన్లో బాగుంటుంది అని జిక్కి బయటనే కూర్చుందాం మేడం, ఈ డిస్కషన్ ఇప్పట్లో అవ్వదేమో అన్నాడు. మైథిలి మీ ఇష్టం రండి అంటూ తాను గార్డెన్ వైపు నడిచింది. జిక్కి లహరి ఇద్దరూ కూడా మైథిలితో వెళ్ళారు. మైథిలి స్టైల్గా గార్డెన్ చైర్లో కూర్చుని కాలు మీద కాలు వేసుకొని సెల్లు చూస్తూ వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇద్దరూ కూడా అసహనంగా ఆమె ముందు కూర్చుంటే మైథిలి మైథిలి గెస్సింగ్ ప్రకారం జిక్కీ not bad. Lahari అయితే ఏ టు జెడ్ స్వార్థపరురాలే. తన లైఫ్ బాగుండాలి అని పక్కనోళ్ళ లైఫ్ తగలబెట్టేయటానికి కూడా వెనక ముందు ఆడదు. దాన్ని అందరికీ మంచి అనే ముసుగులో వచ్చిన అవకాశాన్ని వదులుకోదు అని మైథిలికి తెలుసు. కానీ జిక్కీ లహరి లైఫ్లో యాక్సిడెంటల్గా వచ్చాడా? అలా యాక్సిడెంటల్గా వచ్చేదైతే లహరి ఒక ఫీల్డు, జిక్కీ ఒక ఫీల్డు. ఆదిత్యపై కోర్టు కేసు కోసమే జిక్కీతో రిలేషన్లో అయితే కాదు. జిక్కీని అంచనా వేయటానికి మైథిలి చూస్తుంది. ఎందుకంటే పక్కోడి సొమ్మును అయాచితంగా కాజేయాలి అంటే ఎల్ఎల్బి చదవటానికి ఇంట్రెస్ట్ ఉండదు. అది వేరే వేలో ఉంటుంది. నీతి న్యాయం మంచి చెడు అన్ని అవగాహన అవపోసన పట్టాలి. పట్టకపోతే ఎల్ఎల్బి నేర్పిస్తుంది. ఒకప్పుడు మైథిలి తొందరపాటుతనం ఉండేది. ఇప్పుడు కూడా అంతో ఇంతో ఆదిత్య దగ్గర ఉంటుంది. ఎందుకంటే అతనే ఆమెకు ప్రాణం కాబట్టి. కానీ వేరే విషయాలలో అంత త్వరగా ఏ నిర్ణయం తీసుకోకుండా ఆ చదువు ఆమెకు నేర్పించిన జ్ఞానం. అలా ఇద్దరిని ఎస్టిమేట్ చేస్తూ సెల్లు పక్కన పెట్టి చెప్పండి జిక్కీ గారు అన్నది. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. థౌజండ్ లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. ఫైవ్ హండ్రెడ్ లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ బిలో లైకులు ఆ వీడియోని డే బై డే ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది. మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చే నా మంచి బంగారాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.